తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
మన దేశానికి ఈశాన్య భాగాన ఉన్న త్రిపురలో హెచ్ఐవి వైరస్ తీవ్ర కలకలం రేపుతోంది. తాజా గణాంకాల ప్రకారం HIV positive సోకిన 47 మంది త్రిపురకు సంబంధించిన విద్యార్థులు చనిపోయినట్లుగా తెలుస్తోంది. వీరు కాకుండా మరో 828 మందికి HIV positive సోకిందని తెలుస్తోంది. ఇక్కడ మరో షాకింగ్ విషయం ఏంటంటే ప్రతిరోజు కొత్తగా 5 నుంచి 7 హెచ్ఐవి కేసులు నమోదవుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఏరియా పరంగా మూడో అతి చిన్న రాష్ట్రం, జనాభా పరంగా ఎనిమిదో చిన్న రాష్ట్రమైన త్రిపురలో ఇంత పెద్ద ఎత్తున HIV positive కేసులు నమోదవడానికి గల కారణాలేంటి? Tripura State AIDS Control Society ఏం చెబుతోంది? ఎయిడ్స్ సోకి త్రిపురలో ఇప్పటి వరకు 47 మంది విద్యార్థులు మరణించినట్లు Tripura State AIDS Control Society అధికారిక లెక్కలతో సహా బయటపెట్టడంతో దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. దీంతో పాటు మరో 828 మందికి పాజిటివ్ అని తేలడంతో కూడా ఆ సంస్థ చెప్పింది. ఇక హెచ్ఐవి వైరస్ సోకిన 828 మంది విద్యార్థుల్లో 572 మంది ప్రాణాలతో ఉన్నట్టు అందులోని ఒక సీనియర్ అధికారి స్పష్టం చేశారు. Tripura State AIDS Control Society, Tripura Journalist Union, Web Media Forum కలిపి ఒక మీడియా వర్క్ షాప్ నిర్వహించాయి. అందులో పాల్గొన్న సీనియర్ అధికారి మాట్లాడుతూ ఇంత భారీగా HIV positive కేసులు నమోదవ్వడానికి ప్రధాన కారణం డ్రగ్స్ వాడకమేనన్న సంచలన విషయాన్ని బయటపెట్టారు. ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 220 స్కూళ్లు, 24 కాలేజీలు, యూనివర్సిటీల్లో చదువుతున్న విద్యార్థులు డ్రగ్స్ వాడుతున్నట్లు గుర్తించామని ఆ సీనియర్ అధికారి అన్నారు. వారు ఇంజెక్షన్ల ద్వారా తమ శరీరంలోకి డ్రగ్స్ ని ఎక్కించుకుంటున్నారని, అందువల్ల ఎయిడ్స్ ఒకరి నుండి ఒకరికి వ్యాప్తి చెందుతోందని అన్నారు. ఆ రాష్ట్రంలో ఉన్న 164 ఆరోగ్య కేంద్రాల నుంచి సమాచారాన్ని సేకరించి ఈ లెక్కలను విడుదల చేసినట్లు Tripura State AIDS Control Society TSACS వెల్లడించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా హెచ్ఐవి సోకిన వారి సంఖ్య 5674గా ఉందని వారు అధికారిక లెక్కలతో బయటపెట్టారు. ఇందులో అత్యధికంగా పురుషులే ఉన్నారన్న ఆ సంస్థ మొత్తంగా పురుషులు 4570 మంది, మహిళలు 1103 మంది, ఒకరు ట్రాన్స్జెండర్ ఉన్నట్టు వివరించారు. అలాగే ఇంట్రావీనస్ డ్రగ్స్ వాడకం హెచ్ఐవి కేసులు పెరగడానికి గల ప్రధాన కారణమన్న ఆ సీనియర్ అధికారి మే 2024 వరకు తాము ఏఆర్టీ కేంద్రాలలో 8729 మందిని నమోదు చేసినట్లు వెల్లడించారు. ముఖ్యంగా హెచ్ఐవి పాజిటివ్గా నిర్ధారణ అయిన విద్యార్థులు అధిక శాతం మంది సంపన్న కుటుంబాలకు చెందిన వారిగా గుర్తించామన్నారు. తల్లిదండ్రులిద్దరూ ప్రభుత్వ ఉద్యోగులవ్వడం లేదా బిజినెస్ కార్యకలాపాలతో పాటు బిజీగా ఉండే కుటుంబాలు తమ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారు అనేది సరిగ్గా పట్టించుకోకపోవడం, పిల్లలు ఏది అడిగినా కాదనకుండా చేసి పెట్టడం వంటివి వీటికి ప్రధాన కారణంగా తెలుస్తున్నట్లు చెప్పారు. అయితే తల్లిదండ్రులు గుర్తించే సమయానికి చాలా ఆలస్యమైపోయినట్టు చెప్పారు. హెచ్ఐవి నుండి 100% రక్షణ కల్పించే విధమైన కీలక అడుగు శాస్త్రవేత్తలు ఇటీవలే వేశారు. లెనాకాపావిర్ అనే ఇంజెక్షన్ను ఏడాదికి 2 సార్లు యువతులకు ఇస్తే వ్యాధి నుండి 100% రక్షణ లభిస్తుందన్నట్లుగా క్లినికల్ ట్రయల్స్లో వెల్లడైనట్టు వారు స్పష్టం చేశారు. హెచ్ఐవి ఇన్ఫెక్షన్ సోకే హై రిస్క్ ఉన్న యువతులను ఈ ట్రయల్స్ కోసం ఎంపిక చేశారు. వీటి ఫలితాల పట్ల శాస్త్రవేత్తలు పూర్తి సంతృప్తిని వ్యక్తం చేశారు. 16 నుండి 25 ఏళ్ల వయసున్న 2134 మంది తూర్పు, దక్షిణాఫ్రికా యువతులను ఈ ట్రయల్స్ కోసం ఎంపిక చేశారు. 6 నెలలకు ఓసారి లెనాకాపావిర్ ఇంజెక్షన్ను ఇచ్చి చూడగా ఒక్కరికి కూడా వైరస్ సోకలేదని తేలింది. ప్రస్తుతం వాడుకలో ఉన్న ట్రువాడా, డెస్కోవి మాత్రలు వాడిన వారిలో 1.5%, 1.8% మంది పాజిటివ్గా నిర్ధారణ అవుతున్నారు. ఈ రెండు మాత్రలతో పోల్చుకుంటే లెనాకాపావిర్ ఇంజెక్షన్ 100% ఎఫెక్టివ్గా పనిచేస్తున్నట్లు తేలింది. ప్రతి ఏటా ప్రపంచవ్యాప్తంగా 13 లక్షల HIV positive కేసులు నమోదవుతున్న నేపథ్యంలో తాజాగా నిర్వహించిన క్లినికల్ ట్రయల్స్ హెచ్ఐవిను సమర్థంగా తిప్పికొట్టేందుకు అక్కరకొస్తోందని భావిస్తున్నారు.